శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రేపు శ్రావణ సోమవారం. ఇది అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ శ్రావణమాసంలో ప్రత్యేకించి సోమవారాలు శివభక్తులకు అత్యంత విశిష్టమైనవి. ఈ సందర్భంగా ఒక చిన్న పరిహారం ద్వారా మీరు మీ జీవితంలో ధనాకర్షణ, సమస్యల నివారణ మరియు కోరిన కోరికల నెరవేర్పును సాధించవచ్చు. ఈ కథ ద్వారా ఈ శ్రావణ సోమవారం రోజున దీపం వెలిగించే విధానం మరియు దాని శక్తివంతమైన ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. కథ: శ్రావణ సోమవారం దీప పరిహారం. ఒకప్పుడు మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో సుందరం అనే బీద వ్యాపారి ఉండేవాడు. అతను ఒక చిన్న దుకాణం నడిపేవాడు. కాని ఎన్ని ప్రయత్నాలు చేసినా అతని వ్యాపారం లాభాలు ఆర్జించలేకపోయింది. అతని ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వెంటాడేవి. అతని భార్య సుమతి ఒక గొప్ప శివభక్తురాలు. ఆమె ఎప్పుడూ శివపార్వతులను పూజించేది. కాని వారి జీవితంలో సమస్యలు మాత్రం తగ్గలేదు. ఒకరోజు శ్రావణమాసం సమీపిస్తున్న సమయంలో సుమతి తన గ్రామంలోని శివాలయానికి వెళ్ళింది. అక్కడ ఒక వృద్ధ సన్యాసి శివలింగం దగ్గర ధ్యానంలో ఉన్నాడు. సుమతి అతని దగ్గరకు వెళ్ళి తమ కుటుంబం ఎదుర్కొంటున్న కష్టాలను వివరించింది. స్వామీ, నేను రోజూ శివుణ్ణి పూజిస్తాను. కాని మా జీవితంలో సమస్యలు ఎందుకు తగ్గడం లేదు? దయచేసి ఒక మార్గం చూపండి అని వేడుకుంది. సన్యాసి ఆమెను ఓదార్చి ఇలా అన్నాడు. అమ్మా, శ్రావణమాసం అనేది పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలోని సోమవారాలు శివుని ఆశీస్సులను పొందడానికి ఉత్తమమైన రోజులు. నీవు ఒక చిన్న పరిహారం చేస్తే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ సోమవారం రోజున శివపార్వతుల చిత్రం లేదా శివలింగం ముందు రెండు దీపాలు వెలిగించు. ఒక దీపంలో ఒక రూపాయి నాణెం, మరొక దీపంలో రెండు యాలకులు వేసి వెలిగించు. ఈ దీపాలను సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించడం మరింత శుభప్రదం. ఈ పరిహారం నీ ఇంటిలో ధనాకర్షణను తెస్తుంది, నీ కోరికలను నెరవేరుస్తుంది. సుమతి ఆ సన్యాసి మాటలను శ్రద్ధగా విని ఇంటికి వచ్చి తన భర్త సుందరంతో ఈ విషయం చెప్పింది. సుందరం మొదట్లో సందేహించినా భార్య మాటలను నమ్మి ఆ పరిహారం చేయడానికి సిద్ధపడ్డాడు. మరుసటి రోజు శ్రావణమాసం సోమవారం. సుమతి ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసింది. గడప దగ్గర పసుపు, కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసింది. ఇంటిలోపల కొద్దిగా రాళ్ల ఉప్పు నీటిలో కలిపి ఇల్లంతా తుడిచి శుద్ధి చేసింది. గుమ్మానికి తోరణాలు కట్టింది. ఆమె స్నానం చేసి శివపార్వతుల చిత్రం ముందు రెండు దీపాలను సిద్ధం చేసింది. ఒక దీపంలో ఒక రూపాయి నాణెం, మరొక దీపంలో రెండు యాలకులు వేసి సాయంత్రం సంధ్యా సమయంలో దీపాలను వెలిగించింది.
ఆమె శివపార్వతులను ధ్యానిస్తూ ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించింది. అలాగే ఆమె ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించింది. మరుసటి రోజు సుమతి ఆ రూపాయి నాణెంను శుభ్రం చేసి సమీపంలోని శివాలయంలోని హుండీలో వేసింది. యాలకులను సమీపంలోని నదిలో విడిచిపెట్టింది. ఆమె శివాలయంలో శివలింగానికి ఒక చెంబు నీటితో అభిషేకం చేసి నంది దగ్గరకు వెళ్లి తమ కుటుంబ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని కోరుకుంది. ఆమె శివాలయంలో కొన్ని ప్రదక్షిణలు చేసి ఐదు నిమిషాలు కూర్చొని శివమంత్రాన్ని జపించింది. ఆశ్చర్యకరంగా ఆ రోజు నుండి సుందరం వ్యాపారంలో కొత్త అవకాశాలు వచ్చాయి. ఒక పెట్ట వ్యాపారి అతని దుకాణంలో సరుకులు కొనడానికి వచ్చి మరియు అతని ఆర్డర్లు రోజురోజుకు పెరిగాయి. కొన్ని రోజుల్లోనే సుందరం అప్పులన్నీ తీర్చగలిగాడు. ఇంట్లో సంతోషం నెలకొంది. సుమతి ఈ పరిహారాన్ని శ్రావణమాసంలోని ప్రతి సోమవారం ఆచరించింది మరియు వారి కుటుంబం ఆర్థికంగా, మానసికంగా స్థిరపడింది. పరిహారం వివరాలు. ఇంటి శుద్ధి. శ్రావణ సోమవారం రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చెయ్యండి. గడప దగ్గర పసుపు, కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేయండి. ఇంటి లోపల రాళ్ల ఉప్పు కలిపిన నీటితో తుడవండి. గుమ్మానికి తోరణాలు కట్టండి. స్నానం. తలస్నానం చెయ్యండి. భోజనం చేసిన తర్వాత స్నానం చెయ్యకూడదు, ఎందుకంటే అది పాపాన్ని తెస్తుంది. ఉపవాసం చేయగలిగితే ఒక పూట ఉపవాసం చెయ్యండి. దీపారాధన. సాయంత్రం సంధ్యా సమయంలో శివపార్వతుల చిత్రం లేదా శివలింగం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఒక దీపంలో ఒక రూపాయి నాణెం, మరొక దీపంలో రెండు యాలకులు వేయండి. దీపాలను మందార లేదా గన్నేరు పుష్పాలపై లేదా తమలపాకు మీద పెట్టి వెలిగించండి. ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. నైవేద్యంగా బెల్లం ముక్క, పంచదార, పాలు లేదా రెండు అరటిపళ్లు సమర్పించండి. శివాలయ సందర్శనం. సాధ్యమైతే శివాలయానికి వెళ్లి శివలింగానికి నీటితో లేదా పాలతో అభిషేకం చెయ్యండి. నంది చెవిలో మీ కోరికను చెప్పండి. కొన్ని ప్రదక్షిణలు చెయ్యండి. దీపం తర్వాత దీపం కొండెక్కిన తర్వాత రూపాయి నాణెంను శుభ్రం చేసి శివాలయంలోని హుండీలో వేయండి లేదా దానం చెయ్యండి. యాలకులను నదిలో లేదా చెట్టు మొదటిలో విడిచిపెట్టండి. నియమాలు. శ్రావణ సోమవారాలు, శుక్రవారాలు మాంసాహారం తినకూడదు, వండకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. శివపార్వతులు లేదా లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న చిత్రం ముందు దీపం వెలిగించండి, విడివిడిగా కాదు. ఈ పరిహారం ఎందుకు శక్తిమంతమైనది? రూపాయి నాణెం. రూపాయి అనేది ధనశక్తిని సూచిస్తుంది. ఇది ప్రతి వ్యక్తి సంపాదన యొక్క మొదటి అడుగు. దీపంలో రూపాయి వేయడం వల్ల ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. యాలకులు. ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇవి లక్ష్మీదేవి శక్తిని సూచిస్తాయి. ఇవి వ్యాపార స్థలంలో లేదా ఇంటిలో ఉంచడం వల్ల జనాకర్షణ, ధనాకర్షణ పెరుగుతాయి.
సంధ్యా సమయం. సాయంత్రం సంధ్యా సమయంలో దీపం వెలిగించడం వల్ల కోటి రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. శివ అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. కనీసం ఒక చెంబు నీటితో అభిషేకం చేయడం వల్ల ఆయన సంతోషిస్తారు, కోరికలను నెరవేరుస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కమెంట్ చేయండి. ఈ శ్రావణ సోమవారం రోజున ఈ చిన్న పరిహారం ఆచరించడం వల్ల మీ ఇంట్లో దరిద్రం తొలగిపోతుంది, ధనాకర్షణ జరుగుతుంది మరియు మీ కోరికలు నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. కమెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని రాయండి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. సర్వం శివార్పణమస్తు.